సంస్థల నిర్ణయం మేరకు మన వేంసూరు మండల స్థాయిలో పాఠశాల పిల్లలకు, హై స్కూల్ వాళ్లకు కృతజ్ఞత అనేటువంటి అంశం మీద వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, అదేవిధంగా పాఠశాల స్థాయిలో కూడా బహుమతులు అందించడం జరుగుతుంది. ఒక్కొక్కరు వచ్చి ఆ చైర్ దగ్గరకు వచ్చి ప్రైజులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. విద్యార్థితో పాటు వారితో పాటు వచ్చినటువంటి ఉపాధ్యాయులు, అలాగే వారి యొక్క తల్లిదండ్రులు కూడా రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
First English medium Manushna R, Vivekananda school Moddulagudem. Manushna R, Sri Vivekananda school Moddulagudem.
అందరికీ కూడా ఏమి ఇస్తున్నా చెప్పండి సార్.
ఒక సర్టిఫికేట్, మెమెంటో, శాలువా ప్లస్ డిక్షనరీ చదువుకోవడానికి. Medal. Second prize Harshini, ZPHS Kunchaparthi. Harshini, ZPHS Kunchaparthi, రెడీగా ఉండాలమ్మా.
ఒక్క నిమిషం అండి. మధు, మండల ఫస్ట్ వచ్చినందుకు గాను ఆ అమ్మాయిని పేపర్ సన్మానం కూడా చేద్దాం. బ్రహ్మాండంగా రాసింది.
చేతులు సరిపోట్లే పట్టుకోవడానికి.
ఇంగ్లీష్. తర్వాత third prize R Narendra, ZPHS Chodavaram, English medium. R Narendra, ZPHS Chodavaram, English medium.
అమ్మా, ఇది చూడండి మేడం, మేడం.
అరే ఎట్టున్నానా?
సార్, ఆయన హెచ్ఎం గారు కూడా.
తెలుగు మీడియం.
ఒక్క నిమిషం సార్, అందరూ ఒకసారి
ఎల్ వచ్చారండి.
ఒక నిమిషం ఆగండి.
రెడీగా ఉండాలి.
రండి, వాళ్ళ పెద్దనాన్నగారు.
వాళ్ళ పెద్దనాన్న గారు వచ్చారట, రండి. మండల ఫస్ట్ వచ్చారు కదా, రండి. జీవరత్నం గారు. Second prize Kundana Sai Lakshmi, Sri Vivekananda school Moddulagudem రెడీగా ఉండాలండి. Third prize third ZPHS Kunchaparthi. ZPHS Kunchaparthi Telugu medium, ZPHS Kunchaparthi English medium. First prize E Poojitha, second prize Harshini, third prize Harini. ఈ ZPHS Kunchaparthi English medium వీళ్ళు. ZPHS Chodavaram, ZPHS Chodavaram Telugu medium.
కానీ ఎంఈఓ గారి చేతుల మీద, డిఈఓ గారి చేతుల మీద.
అదే, ఓకే. నెక్స్ట్ ZP ZPH English medium, ZPH Chodavaram, R Narendra, Y Supriya, M మీరు రెండే. First C K Jagadish, L Satvika, ZPHS Arasalapadu. తర్వాత జెడ్పిహెచ్ఎస్ మంగళపాడు రెడీగా ఉండాలి.
ZPHS Marlapadu B Nageswararao. Next Sri Vivekananda school Moddulagudem రెడీగా ఉండాలండి. English medium R Pallavi, R Vanushya, M Kundana Sai Lakshmi. Telugu medium R Shruti, P Bhavyasri, M Kundana Sai Lakshmi రెడీగా ఉండాలి. ప్రిన్సిపల్స్ కానీ టీచర్స్ కానీ ఎవరిని ఉంటే స్కూల్కి ఒక మెమెంటో ఇద్దాం అనుకుంటున్నాం. వాళ్ళు ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం.